Hello hi friends, ఈరోజు వచ్చేసి ఏ డ్రెస్కి చంక భాగం అనేది ఎంత పెట్టాలనేది నేను ఈరోజు చెప్తానండి. చంక భాగం ఎలా తీసుకోవాలి? ఓకే, ఫస్ట్ ఇదైతే చూడండి, ముందు ముందు వీడియోస్లో మీరే తెలుసుకుంటారు. కంప్లీట్ టైలరింగ్ అనేది నేను మీకు నేర్పించడానికి ట్రై చేస్తానండి. ఓకే, డ్రెస్ యొక్క ఈ చంక భాగం ఇక్కడ ఎంతవరకు ఉందో నా బ్లౌజ్ ఆల్రెడీ చెప్పానండి, అదే దీనికి కూడా చెప్తున్నాను. సేమ్ మీరు ట్రై చేశారో లేదో ఒకసారి ఇది ట్రై చేయండి. ఓకే, హైట్ వచ్చేసి మొత్తం పైనుంచి కింది వరకు ఒకసారి హైట్ చూసుకోండి. ఓకే, 39.5 ఉంది. ఓకే, మొత్తం హైట్ 39.5 అండ్ కింది నుంచి ఈ చంక భాగానికి హైట్ కొలవండి, ఎంత ఉంది? 32. ఓకే, ఇక్కడ చూడండి, 39.5 మైనస్ 32. ఓకే, 7 ఇంచెస్ వచ్చింది. ఇది హాఫ్ ఇంచెస్ వచ్చేసి ఇది ఉందండి, నేను యాడ్ చేయలేదు, అందుకే మొత్తం 39 అనమాట. 39 నుంచి మైనస్ 32 తీసేస్తే 7. ఓకే, ఆమోల్ వచ్చేసి ఇది 7 అన్నమాట. ఓకే, ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి టిప్స్తో మీకు టైలరింగ్ ఇంత ఈజీనా అనేట్టు నేను వీడియో చేసి చూపిస్తానండి. ఓకేనా, thanks for the watching my video.